హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు బాలా చంద్రగిరి, మీరు చూస్తున్నారు Bala official Telugu YouTube channel. Friends, ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే, సో మీరు ఎప్పటి నుంచి అడుగుతున్నారు కదా, సో అపాచీలో jobs అని చెప్పన్నా చెప్పను అనేసి. సో ఎట్టకేలకైతే మనకు apache నుంచి అయితే ఒక ఫామ్ అనేది పంపించారు. సో వాళ్ళు పంపించలేదు, సో ఇది ఫ్రెండ్స్ ద్వారా వస్తుందన్నమాట, గ్రూప్స్ ద్వారా అయితే మనకు పంపిస్తారు. సో ఇప్పుడు ఈ అపాచీలో ఎవరిని తీసుకుంటున్నారు, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు తీసుకుంటున్నారు, ఏ క్వాలిఫికేషన్ వాళ్ళని, అలాగే శాలరీస్ అంతా ఇప్పుడు జాయిన్ అయితే అని మొత్తం అయితే దీన్ని చెప్తున్నారు. అవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ఒక హెచ్ఆర్ జాబు, అలాగే SS - MIG అని వెల్డర్స్లో అయితే ఒక జాబు, అలాగే ఫస్ట్ మెరిడియన్లో కొన్ని jobs ఉన్నాయి. ఇంకోటి వచ్చి కిక్వా ఇండియా ప్రైవేట్ లిమిటెడ్లో కొన్ని jobs ఉన్నాయి. ఇంకా వచ్చి సూళ్ళూరుపేటలో సో లోకల్ jobs ఉన్నాయి కదా, ఫ్లిప్కార్ట్ అంటే మామూలుగా డెలివరీ బాయ్స్ చేస్తారు కదా, సో ఆ jobs అయితే ఉన్నాయి. శాలరీస్ కొంచెం బాగానే ఉన్నాయి. సో నాకు తెలిసి అయితే ఇందులో అయితే లోకల్ వారికి అయితే ఇస్తారు, నాన్ లోకల్ వారికి అయితే మ్యాక్సిమం అయితే ఇవ్వరు. చూద్దాం. సో ఇవన్నీ ఏంటో ఈ వీడియోలో అయితే చూద్దాం. సో వీడియో కొంచెం లెంత్ అయితే ఉండే అవకాశం అయితే ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి అనమాట. ఎందుకంటే ఇవన్నీ డేట్స్ ఈరోజు రేపే ఉన్నాయి, మళ్ళీ లేట్ అయితే మళ్ళీ మిస్ అయిపోతుంది అనమాట. అందుకనైతే నేను రెస్ట్ లేకుండా అయితే వీడియోస్ చేస్తూ ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, నేను డైలీ అడిగేది మిమ్మల్ని, సో ఎవరన్నా కొత్తగా వచ్చి మన ఛానల్ని చూసినట్టయితే సో కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని ట్యాప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ట్యాప్ చేసి ఆల్లో పెట్టుకోండి. ఓకేనా, వీడియోకి అయితే వెళ్ళిపోదాం.
Audio Jungle.
Friends, మనం ముందు apache నుంచే స్టార్ట్ చేద్దాం. చాలామంది apache గురించి అడుగుతున్నారు కదా. సో అపాచీలో ఏంటంటే, సో మనకు జనరల్ షిఫ్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది, షిఫ్ట్ అనేది తక్కువగా ఉంటాయి. అదొక ప్లస్ పాయింట్ మెయిన్ అపాచీలో. సో ఇక్కడ చూస్తే నిరుద్యోగులకు శుభవార్త, apache కంపెనీలో ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి. జీతం 14,000 నుంచి 15,000 వరకు అయితే వస్తుంది. PF and ESI, life insurance, bus మరియు క్యాంటీన్ సదుపాయం అయితే కలదు. అర్హత చూస్తే అంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూడండి ఎంత ఇచ్చారు. సో 5th class నుంచి ఏదైనా డిగ్రీ పాస్ ఆర్ ఫెయిల్, అంటే 5th, 6th, 7th, 8th, 9th, 10th, అలాగే ఇంటర్, డిగ్రీ, ఇందులో మీరు పాస్ అయినా ఫెయిల్ అయినా సో ప్రతి ఒక్కరిని అయితే తీసుకుంటామని అయితే చెప్తున్నారు. ఓకేనా. సో ఇక్కడ యూనిట్ ఛానల్ అయితే మనకు ఒక 7th నుంచి 6th నుంచి అర్థ చేస్తారు. ఇక్కడ చూడొచ్చు ఏకంగా 5th అంట. సో వీళ్ళకి 5th అంటే మిమ్మల్ని తీసుకుని వెళ్ళి మంచి పొజిషన్ అయితే కూర్చోబెట్టరు, ఇది కూడా ఆలోచించండి. సో రబ్బర్ రూమ్ అని, ఆయిల్ ప్రింటింగ్ అని కొన్ని డిపార్ట్మెంట్స్ అయితే ఉంటాయి, అవి కొంచెం కష్టంగా ఉంటాయి. అక్కడైతే మిమ్మల్ని వేస్తారనమాట, ఎందుకంటే అక్కడ మనం పని చేయాలన్నమాట. సో ఎడ్యుకేషన్ అక్కడ అవసరం లేదు, ఎందుకని వీళ్ళు 5th నుంచి తీసుకుంటున్నారు. సో క్వాలిఫికేషన్ వైజ్గా మిమ్మల్ని డివైడ్ చేసి అయితే ఒక్కొక్క ప్రాసెసింగ్లో అయితే మిమ్మల్ని కూర్చోబెడతారనమాట. ఓకేనా. ఎందుకంటే నేను పనిచేస్తాను కాబట్టి ముందే మీకు ఇంటిమేషన్ అనేది పాస్ చేస్తున్నాను. సో మిమ్మల్ని భయపెట్టడానికో లేకుంటే ఇంకోటి ఏదో కాదనమాట. ఇంకా నెక్స్ట్ చూస్తే ఉద్యోగ స్థానం చూస్తే వర్కర్ వేకెన్సీ డిపార్ట్మెంట్ వచ్చి cutting, stitching, assembly, production control, మొత్తం ఖాళీ వచ్చి 200 అయితే ఉన్నాయన్నమాట.
సో కటింగ్లో స్టిచ్చింగ్లో అయితే మనకు ఇలాంటి వర్క్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇంకా ప్రొడక్షన్ కంట్రోల్ అవి వచ్చి కొంచెం డిగ్రీ వాటిలో ఉన్న వాళ్ళకైతే ఇస్తారనమాట. ఈ ప్రొడక్షన్ కంట్రోల్ అయితే కొంచెం సాలరీస్ బాగుంటాయి, ఓకేనా. ఇంకా నెక్స్ట్ కింద చూస్తే ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే apache కంపెనీ నెంబర్ 7207123577కి కాల్ చేయవచ్చు. apache HR number అంటే ఇది. ఇంకా నెక్స్ట్ సమయం చూస్తే ప్రతి సోమవారం నుండి శనివారం వరకు ఉదయం 9:30 గంటలకైతే ఇంటర్వ్యూస్ అంటూ జరుపుతూ ఉంటారు డైలీ. అడ్రస్ వచ్చి apache మాంబుడు తడ. గమనిక, రీజాయినింగ్ లేదంట, నిషేధించబడింది, ఓకేనా. సో ఆల్రెడీ ఎవరన్నా అపాచీలో పనిచేస్తూ నిలిచిపోయి కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ ఇప్పుడు వద్దామనేసి ఎవరన్నా వచ్చే వాళ్ళైతే వాళ్ళని తీసుకోరు. apache ఎప్పటి నుంచో ఈ రూల్ ఉందన్నమాట. సో రీజాయినింగ్ అనేది not allowed అనమాట. ఒకవేళ చేసుకున్నా కానీ 1 or 2 times మాత్రమే చేసుకుంటారు. అది కూడా వాళ్ళకి ఎప్పుడైతే అవసరం ఉంటుందో అప్పుడు మాత్రం తీసుకుంటారు అనమాట, ఓకేనా. ఇది ఫ్రెండ్స్ apache గురించి ప్రజెంట్ ఉన్న jobs, క్వాలిఫికేషన్స్, అలాగే మీకు ఇచ్చే ఫెసిలిటీస్ అనమాట. ఇంకా మీకు ఏదైనా రిమైనింగ్ వివరాలు కావాలంటే మీరు తప్పకుండా ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేయొచ్చు. సో ఇంకా నెక్స్ట్ వచ్చి ఇంకా అన్ని చిన్న చిన్న జాబ్లు మాట్లాడక చెప్పేస్తాను. సో హెచ్ఆర్ మేనేజర్ కావాలని చెప్పేసి అడుగుతున్నారు. సో కింద అయితే వాళ్ళ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు, అదంటే మీకు చెప్తాను. చూడొచ్చు, position HR manager, area to handle social audits, experience వచ్చి 2 to 4 years అయితే ఉండాల్సి ఉంటుంది. అలాగే జాబ్ లొకేషన్ వచ్చి సేలం అంట. అది సేలమ్మ సలేం మధ్య కాదు, నాకు తెలిసి సేలం అనుకుంటా. సేలం ఇక్కడ చాలా దూరం. నెక్స్ట్ వచ్చి ఇండస్ట్రీ వచ్చి గార్మెంట్స్, అంటే నాకు తెలిసి బట్టలకు సంబంధించింది అనుకుంటా. సో దీనికి సంబంధించిన హెచ్ఆర్ జాబ్ ఒకటి ఉంది. సో కింద నెంబర్ చూడొచ్చు, 9360250010. ఈ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి ఈ పొజిషన్ వెళ్ళాలనుకుంటే చేయొచ్చు. ఎవరన్నా హెచ్ఆర్ రేంజ్లో ఉండి హెచ్ఆర్ జాబ్ మాకు కావాలి, మేము చేసుకుంటాం అనే వాళ్ళు ఎవరన్నా మన ఛానల్ చూసినట్టయితే ఇదైతే మీకు ఉపయోగపడుతుంది అనేసి ఈ చిన్న క్లిప్ అయితే మీకు యాడ్ చేశాను. నెక్స్ట్ చూడొచ్చు, so SS and MIG welders అంట. ఇది వచ్చి ఇక్కడ ఉంది, ఈ శ్రీ సిటీలో ఉంది. సో అవంటే మీకు చెప్తాను. ఇది మామూలుగా IT diploma అంటారు కదా, వెల్డర్స్ అవి ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించిన అనమాట ఇది. ఇక్కడ మనం చెప్తాను చూడండి. So we are require SS MIG welders, location Sri City, experienced only. Already మనకు ఎక్స్పీరియన్స్ ఉండి కావాలంటున్నారు. సో డ్యూటీ టైం వచ్చి 8 hours ఉంది. మంత్ డేస్ వచ్చి 26 డేస్ అనమాట. అంటే 4 సండేస్ మీకు లీవ్ ఇస్తారు. ఫెసిలిటీ చూస్తే ఫ్రీ బస్ అంట. ఇక్కడ ఫుడ్ అనేది మెన్షన్ చేయలేదు, గుర్తుపెట్టుకోండి. శాలరీ చూడొచ్చు, 20,000 నుంచి 30,000 వరకు అయితే మీకు ఇస్తారు, బేస్డ్ ఆన్ ఎక్స్పీరియన్స్. అది కూడా మీకు ఉన్న ప్రీవియస్గా పనిచేశారు కదా, సో దాన్ని బేస్ చేసుకొని ఇస్తామంటున్నారు. రిక్వైర్మెంట్ వచ్చి 30% కావాలని చెప్తున్నారు. ఇంకా కింద చూడొచ్చు నెంబర్, కాంటాక్ట్ నెంబర్ 7386744429. సరేనా. బ్లూ బోర్డ్ వాళ్ళు అయితే దీన్ని తీసుకుంటున్నారు. ఇది ఒక కాంట్రాక్ట్ అనమాట. సో అది బ్లూ వర్షన్, ఇది వచ్చి బ్లూ బోర్డ్ అనమాట. ఇంకా నెక్స్ట్ ఇది కొంచెం డిఫరెంట్ ఫ్రెండ్స్, ఓకేనా? చెప్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయొచ్చు. ఫస్ట్ మెరిడియన్ కంపెనీ నుంచి తీసుకుంటున్నారు. We are hiring HR recruiter, 2 to 4 years experience ఉండాలంటున్నారు. Experience వచ్చి in non IT, automobile, renewable, oil and gas etcetera. Excellent English communication ఉండాలంటున్నారు. అలాగే Hindi language added advantage. Chennai work from office only. చెన్నైలో ఆఫీస్ ఉంది, అక్కడికి వెళ్ళి మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది అనమాట, ఇక్కడైతే కాదు. అలాగే immediate to 1 month only. So 1 month లోపల లేదా వెంటనే అయినా పర్లేదు అనేసి అంటున్నారు. ఒకవేళ మీరు చేయాలంటే కింద చూడొచ్చు, ఒక మెయిల్ ఇచ్చారు. So please send us your resume to Tej Kumar Kambampati @firstmeridian.com, ఓకేనా? దానికైతే మీ రిజ్యూమ్ సివి సెండ్ చేస్తారంటే వాళ్ళు మిమ్మల్ని మళ్ళీ రీబ్యాక్ అయితే మిమ్మల్ని అప్లై అయితే చేస్తారు. ఇంకా క్విక్ వాళ్ళు ఏమైనా చూద్దాం. జాబ్ వేకెన్సీస్ ఆఫర్ అంట, అంటే కాంట్రాక్ట్ అయితే మీకు ఇస్తారు job. Kikwa India private limited, Tada Sri City. Gender వచ్చి ఫీమేల్స్ ఓన్లీ అంట. సో ఏజ్ వచ్చి 19 నుంచి 33 ఇయర్స్ వరకు అయితే ఉండాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చి క్వాలిఫికేషన్ 10th minimum ఉండాలి. శాలరీ వచ్చి 13K ఇస్తారు టేక్ హోమ్. అలాగే షిఫ్ట్ వచ్చి ఓన్లీ ఏ షిఫ్ట్ మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ వచ్చి బస్ వచ్చి తడ సూళ్లూరుపేట ఆరంభాకం దాకా అయితే ఉంది. ఇంటర్ వచ్చి 20/9/24, అలాగే 21/9/24 అనమాట. సో ఈ రోజు రేపు, సో ఈ రోజు ఈవినింగ్కి ఈ వీడియో వస్తుంది మీకు, రేపు కూడా మీకు అందుబాటులో ఉంటుంది అనమాట ఇంటర్వ్యూస్. ఒకవేళ మీకు ఏదైనా కావాలంటే సో ఇక్కడ చూడొచ్చు నెంబర్స్ 7893102082, 888660 987, ఓకేనా? ఒకవేళ మీరు రేపు రాకున్నా కానీ ప్రాబ్లం లేదు, ఎందుకంటే ఇది ఆఫర్ జాబ్ కాబట్టి మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాయి. సో ఎవరైనా అయితే మీరు కాల్ చేయొచ్చు. సో ఇంకా మనం లాస్ట్ చూద్దాం. లాస్ట్ ఏంటంటే, సో ఇది చెప్పాను కదా ఫ్లిప్కార్ట్ సంబంధించిన డెలివరీ బాయ్స్ ఉద్యోగాలు అనేసి. ఇది సూళ్లూరుపేటలో ఫ్లిప్కార్ట్ సంబంధించిన పెద్ద ఆఫీస్ అయితే ఒకటి ఉంది, సన్న నియర్ ఎన్వీఆర్ థియేటర్కి దారిలో వస్తుంది అనమాట ఇది. సో ఇక్కడైతే వీళ్ళు చెప్పున్నారు. సో వీళ్ళు లోకల్ ఎవరన్నా చూస్తుంటే మన ఛానల్ని వీళ్ళు ఒక్కసారి అప్రోచ్ అవ్వండి. సో శాలరీస్ బాగానే ఉంటాయి, కానీ తిరగాలి, బైక్ ఉండాలి, తిరగాలి, ఓపిక ఉంటే మీరు ఇది సెట్ అవుతుంది అనమాట మీకు. ఉద్యోగ అవకాశాలు ఫ్లిప్కార్ట్ మన సూళ్లూరుపేటలో part time and full time weekly payments, ఓకేనా? డెలివరీ బాయ్స్ శాలరీ వచ్చి 20,000 నుంచి 30,000 వరకు అయితే చెప్తున్నారు. యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ అనేది రెండు వీళ్ళు ఇస్తామని చెప్తున్నారు. ఈ పక్క చూస్తే రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ చూస్తే బైక్ అండ్ స్మార్ట్ ఫోన్ చెప్పాను కదా, ఖచ్చితంగా మన బైక్ అనేది ఉండాలి, తిరిగి ఓపిక ఉండాలి, ఒక మొబైల్ ఫోన్ అయితే మీరు పెట్టుకోండాలి. ఆధార్ కార్డు, అలాగే పాన్ కార్డు, అలాగే బ్యాంక్ పాస్బుక్, ఈ మూడు తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట మీ శాలరీకి, మీ ఐడి ప్రూఫ్కి, అడ్రస్ కనెక్ట్కి. ఇంకా ఆఫీస్ చూస్తే so door number 4-7-6 Shar route, based on court near Saibaba temple, pin code 524121. కింద చూడొచ్చు number, cell number 6300937520, 9515519166, 9908984994. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, కోర్టు అన్నారు కాబట్టి మర్చిపోయాను, క్షమించాలి. సో ఇప్పుడు ఈ ఆఫీస్ని మార్చేస్తారనమాట. సో సూళ్లూరుపేట నుంచి షార్క్ వెళ్ళే రూట్లో వస్తుందన్నమాట. కేఆర్పీకి ముందైతే ఏదైతే వస్తుందన్నమాట. నియర్ బై మనకు డిగ్రీ కాలేజీ, అలాగే కోర్టు, ఇంకొకటి రెసిడెన్షియల్ కూడా ఉందన్నమాట చిన్నపిల్లలది. సో అక్కడితో వస్తుందన్నమాట. చాలా పెద్ద ఫ్లిప్కార్ట్ ఆఫీస్ ఇది, అక్కడికి మార్చేశారు. సో నేను కొంచెం మర్చాను. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఈ వీడియోలో ఉన్న ఉద్యోగ అవకాశాలు. ఓకేనా? సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ఈ క్వాలిఫికేషన్స్, ఈ ఎక్స్పీరియన్స్, ఒకవేళ మీ జాబ్స్కి వెళ్ళాలని ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరైతే కింద నెంబర్ అయితే ఇచ్చాను ఈ జాబ్కి సంబంధించి. తప్పకుండా వాళ్ళకైతే మీరు కాల్ చేయొచ్చు. తెలుసు కదా లాస్ట్లో ఏం చేయాలో, లైక్ చేయాలి, అలాగే షేర్ చేయాలి, అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయాలన్నమాట. ఓకేనా? రేపటి ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్తే.
Audio Jungle.